అందరికీ నమస్కారం అండి. ఈ ఆగస్టు 4వ తేదీన అదిఅమావాస్య సందర్భంగా ఈ ఆదివారం 4వ తేదీ ఆషాఢ మాసం ముగియడంతో పాటు శ్రావణ మాసం మొదలవుతుంది. ఆదివారం అమావాస్య రావడంతో ఆది అమావాస్యగా జరుపుకుంటారు. పితృదేవతలకు తర్పణం వదలడానికి ముఖ్యమైన రోజుగా ఈ ఆది అమావాస్యను భావిస్తారు. పితృదేవతల ఆశీస్సులు మనకు లేకపోతే జీవితంలో రాణించలేమని శాస్త్రవచనం. వారిని పూజించి సంతృప్తి పరచడం ద్వారా మెరుగైన ఫలితాలు పొందవచ్చు అని, ఈ రోజున పితృదేవతలకు తర్పణం వదలడం ద్వారా వారి ఆత్మలు సంతృప్తి చెంది మనల్ని ఆశీర్వదిస్తారని, దీంతో జీవితంలో చెప్పుకోదగ్గ పురోగతి సాధిస్తారని చెప్తారు. అదిఅమావాస్య రోజున ఆవులకు పాలకూర తినిపించడం, ఆకలితో అలమటిస్తున్న వారికి అన్నదానం చేయడం మెరుగైన ఫలితాలు ఇస్తాయి. ఆవులకు ఆహారం తినిపించడం వల్ల పితృదేవతల ఆత్మకు విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఈ రోజు సూర్యచంద్రులిద్దరూ కర్కాటక రాశిలోకి ఒకేసారి వస్తారు. అందుకే దీన్ని అదిఅమావాస్య అంటారు. సూర్యుడితో చంద్రుడు కలిసి వచ్చిన ఈ రోజున తర్పణం వదలడం వల్ల ఆత్మలు ఊర్ధ్వలోకాలకి వెళ్తాయని నమ్ముతారు. అదిఅమావాస్య రోజున రామేశ్వరంలో తర్పణం వదలడం, నువ్వులతో హోమం చేయడం శుభప్రదమని చెప్తారు. ఇలా చేయడం వల్ల ఆరోగ్య, ఆర్థిక సమస్యలు తగ్గి అనుబంధ సంబంధాలు మెరుగవుతాయని భావిస్తారు. అందుకే తర్పణాలు వదిలేందుకు పెద్ద సంఖ్యలో జనాలు రామేశ్వరం చేరుకుంటారు. అక్కడ అగ్నితీర్థంలో స్నానాలు చేసి పెద్దలకు తర్పణాలు వదులుతారు. ఈ అదిఅమావాస్య రోజున గంగానది లేదా తుంగభద్ర వంటి పుణ్యతీర్థాలలో స్నానమాచరించే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ అమావాస్య రోజున పుణ్యతీర్థాలలో స్నానమాచరించి శివునికి నేతి దీపం వెలిగించే వారికి పుణ్యఫలం సిద్ధిస్తుంది. అలాగే పితృదేవతలకు సంతృప్తి పరిచేందుకు ఆర్జ్యం ఇవ్వడం ద్వారా వారి ఆశీస్సులను పొందవచ్చని పండితులు చెప్తున్నారు. పితృదోషం నుంచి ఉపశమనం పొందడానికి అమావాస్య రోజు చాలా ప్రాముఖ్యమైనదిగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున దాన ధర్మాలు, శ్రాద్ధ కర్మలు చేయడం ద్వారా పితృదేవతలను సంతోషపెట్టవచ్చని, అదే సమయంలో సూర్యాస్తమనం తర్వాత ఆవరణంలో నల్ల నువ్వులను పోసి దక్షిణ దిశలో దీపాన్ని వెలిగించాలి. ఈ రోజున పితృస్తోత్రం మరియు పితృ కవచం పఠించడం కూడా చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఓం నమో నారాయణాయ.